Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఈరోజు తారీఖు జూలై 12, 2024. ఓకే, చూసారు కదా, దీని గురించి మన ఛానల్లో చాలా వీడియోస్లో చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను. దీని ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నేను చెప్పిందే కాదు, మన నా ఛానల్లో నా వీడియోస్లోనే కాకుండా ఇంకా మీకు ఫుల్గా డీటెయిల్డ్గా అసలు ఏంటి, ఇతను ఏదో వాగుతున్నాడు, ఏంటి చెప్తున్నాడు అని మీకు తెలుసుకోవాలంటే గుంటూరు వెళ్ళండి. మీరు వెళ్ళలేకపోతే మీ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి ఇప్పుడు నేను చెప్పబోయే అడ్రస్కి పంపించండి. ఏంటి ఇదేంటి ALOEVERA GEL ఏంటి, అసలు ఈ కంపెనీ ఏంటి, ప్రోడక్ట్స్ ఏంటి, నిజంగా అంత న్యాచురల్ ప్రోడక్ట్స్ ఏంటి, అసలు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా గుంటూరులో Don Bosco church welcome hotel దగ్గరలో ఉంటుంది. ఓకే, welcome hotel ఇప్పుడు మన వైజాగ్లో ఇక్కడ ఉంది కదా, బీచ్ రోడ్లో welcome hotel. ఆ హోటల్లో welcome hotel గుంటూరులో ఉంటుంది. ఆ హోటల్కి దగ్గరలోనే డాన్ బాస్కో చర్చ్ ఉంటుంది. ఆ చర్చ్కి ఎదురుగానే ఉంటుంది ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్స్ అని. అక్కడికి వెళ్ళి మీరు కనుక్కోవచ్చు. ఓకే, ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నేను చెప్పగలను. ఈ వీడియోలో మీకు టైం సరిపోదు కాబట్టి చాలా వీడియోస్లో మీకు ఓపిక ఉంటే చూడాలనుకుంటే నా ఛానల్లో ఈ ALOEVERA GEL గురించి చాలా వీడియోస్ నేను తాగడం కూడా చూపించాను మీకు. ఓకే, ఇది ఫుడ్ సప్లిమెంట్, న్యూట్రిషన్, మెడిసిన్ కాదు. చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే, మన కంపెనీలో బాడీ సోప్స్ ఆర్డర్ పెట్టాను. మన ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో పార్సల్ ఏమి వచ్చింది. ఓకే, ఓపెన్ చేస్తున్నాను. అసలు ఈ కంపెనీ ఏంటి, వీడియోస్ ఏంటి మీకు తెలుసుకోవాలంటే వెళ్ళండి, గుంటూరు వెళ్ళండి. మీకు వెళ్ళడానికి మీకు తీరిక మీకు టైం లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా మీకు అక్కడ గుంటూరులో ఉంటే కనుక్కోండి. ఓకే, ఈ ALOEVERA GEL ఏంటి. ఓకే, బాడీ సోప్స్ ఉన్నాయి ఇందులో, ఆర్డర్ పెట్టాను, నిన్న వచ్చింది పార్సల్. మీకు వాయిస్ వినపడకపోతే హెడ్ ఫోన్స్ పెట్టుకోండి. ఇక్కడ అడ్రస్ దీని పార్సల్ మీద ఉంటుంది. ఈరోజు తారీఖు జూలై 12వ తారీఖు 2024. ఇలా వస్తుంది పార్సల్. ఓపెన్ చేసాను కదా, ఇప్పుడు ఇలా వస్తుంది. పైన బబుల్ ప్యాకింగ్ ఇది, బబుల్ ప్యాకింగ్ ఇది. ఓకే, బిల్లు చూపిస్తాను, ఒరిజినల్ బిల్లు. బాడీ సోప్స్ కనిపిస్తుంది కదా. ఓకే, లోపల బబుల్ ప్యాకింగ్లో ఉంటుంది. ఓకే, సబ్బు మొత్తం చూపిస్తాను మీకు. మన కంపెనీలో ప్రతి ప్రోడక్ట్ మీద ఈ విధంగా స్టిక్కర్ ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్, ఆ ప్రోడక్ట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ ఈ స్టిక్కర్ మీద ఉంటుంది. కనిపిస్తుంది కదా ఈ స్టిక్కర్, సూపర్గా ఉంటుంది. సోప్ చూపిస్తాను మీకు, ఓపెన్ చేస్తాను. ఇది సోప్,
ఏంటి?
బాడీ సోప్, మంచి సబ్బు. ఓకే ఓకే, ఇంకా ఈ కంపెనీ గురించి ఏమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నన్ను అడగండి. 9346327669 నా నెంబరు, నా వాట్సాప్ నెంబరు, నా నెంబర్ కూడా అదే. Okay, thank you.